దాదాపు 4.5 సంవత్సరాలుగా ఎమ్మెల్యేలు దూరం పెట్టిన జగన్మోహన్ రెడ్డి అలాగే ఎప్పుడూ తెరుచుకొని తాడేపల్లి ప్యాలెస్ గేట్లు అకస్మాత్తుగా మొన్నటి నుంచి ఎందుకని తెరుచుకోవడం మొదలుపెట్టినాయి అంటారు?
అందరికి నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారికి నిన్నే పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. 21/12 జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రమాణ స్వీకారానికి ముందు ఒక మీటింగ్ పెట్టాడు. అందరి కింద కూర్చోబెట్టి ఆ తొక్కనే పైన కూర్చున్నాడు ఒక రాజులాగా. కానీ 4.5 సంవత్సరాలు, సుమారు 5 సంవత్సరాలు అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యి. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పగలటం తప్పితే వేరే వాడిని లోపలికి కూడా రానిలా. కానీ జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక టైం వస్తుంది, సీఎం అయ్యాడు. కానీ అదే జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక టైం వచ్చింది. ఏమొచ్చింది? ఏదైతే 150 మందిని కింద కూర్చోబెట్టి ఈయన పైన కూర్చున్నాడో, ఈరోజు ఈయన కింద కూర్చుంటే 150 మంది పైన కూర్చుంటున్నారు. ఇది ఎందుకు జరిగిందయ్యా అంటే, నేను బటన్ నొక్కుతున్నా, నేను బటన్ నొక్కుతున్నాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అతని కిందే బాంబు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ బాంబు పేల్చే వాళ్ళు ఎవరు? ఆ 150 మంది. అందుకని తాడేపల్లి ప్యాలెస్లు తెరుచుకుంటే జగన్మోహన్ రెడ్డి కాళ్ళబేరానికి వస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఇక దేహి అని తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు పట్టుమని 10 సీట్లు కూడా కలవడు. పులివెందుల్లోనే why not? అసలు ఆయన ఎందుకు? నాకు తెలిసి మా బీటెక్ రవి మీద భారీ ఎత్తున ఓడిపోతాడు ఈయన నిజంగా అయితే. ఎందుకంటే పులివెందుల్లో నేను లేదు. మొన్న ఎమ్మెల్సీ కూడా చూశారు కదా, పులివెందుల ఉంది, కడప ఉంది, కర్నూలు ఉంది, మొత్తం ఎమ్మెల్సీలు సుమారు 100 కాన్స్టిట్యున్సీలు ఎమ్మెల్సీ కొట్టాం కదా, మా శ్రీకాంత్ కొట్టాడు కదా. జగన్మోహన్ రెడ్డికి మొత్తం తెలుసు కాబట్టి అయ్యా ఎమ్మెల్యేలు రండి, ఈ దీనికి చెక్కు పెడతానికి ఎవరో కాదు, అన్న ముఖం చూసి ఓటేయండి. షర్మిలమ్మ పాదాలు బలపం కట్టుకొని తిరిగింది కదా ఆనాడు పాదయాత్రలో. షర్మిలమ్మ 40 మందితో బెంగళూరు ప్యాలెస్లో మీటింగ్ పెట్టగానే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ డమ్మును తెరుచుకున్నాయి. నిన్న లోకేష్ బాబు యువగళ ముగింపు యాత్ర చూశాడు, టీవీలు పగిలి. ఇక ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఆ 10 సీట్లన్నా రావాలి అంటే తాడేపల్లి ప్యాలెస్లు తెలుసుకోవాల్సిందే. తాడేపల్లి ప్యాలెస్లు ఉత్తిగా తెలిసినాయా? డబ్బుల కోసం మాత్రమే తెరిసే తాడేపల్లి ప్యాలెస్ మొట్టమొదటిసారిగా తన యొక్క బంటుల్ని, తన యొక్క పాలేరులైనటువంటి ఎమ్మెల్యేల్ని చూసుకొని ముఖం చూపించుకుందామని తాడేపల్లి ప్యాలెస్ తెలుసుకున్నాయి. జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది, నాకు ఇక శంకరగిరి మాన్యాలే గతి అని తెలుసు కాబట్టి దేహి అని ఇప్పుడు ఎమ్మెల్యేలు బతిలాడుకుంటున్నాడు మన జగన్మోహన్ రెడ్డి. ప్రియ ముఖ్యమంత్రి మాజీ అయిపోవటానికి రెడీగా ఉన్నాడు కాబట్టి ఈ తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తెరుచుకున్నాయి.
గతంలో ఎప్పుడు చూసినా సరే నా బొమ్మ పెట్టుకొనే మీరు గెలిచారు అని చెప్పి గట్టిగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి, అంటే గతంలో కూడా చూసాం, ఏదైతే త్రిపుల్ ఆర్ గారి విషయంలో నా బొమ్మ పెట్టుకొని గెలిచి మీరు ఇలా మాట్లాడటం పద్ధతి కాదు అని చెప్పి ఆయనతో మాట్లాడింది. తర్వాత అయినా సరే మీరు నా బొమ్మ పెట్టుకొని గెలిచారు నేనే అంటున్నారా ఇదే ముఖ్యమంత్రి? మరి ఇప్పుడు ఆయన బొమ్మను చూస్తేనే జనాలు ఓట్లేసే పరిస్థితి ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు 2018లో అదే ముఖం పెట్టే కదా మాట్లాడింది. మా నాయన ముఖం అన్నాడు, ఎత్తేసాడు, నా ముఖం అన్నాడు. అంటే ఇతనికి తెలుసు ఒక ఎక్స్పైర్ డేట్ ఉంటుందని. మాకు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ముఖం పెట్టుకొని 2014 ముందు నుంచి వచ్చాడు. 2014లో రాజశేఖర రెడ్డి బొమ్మ పనిచేయలేదు. జగన్మోహన్ రెడ్డి 2018లో నా ముఖంతో వచ్చానన్నాడు. ఎక్స్పైర్ అయిపోతుంది కాబట్టి 2024లో నా ముఖానికి విలువ లేదని జగన్మోహన్ రెడ్డి తెలిసింది. జగన్మోహన్ రెడ్డి గారి సూటిగా అడుగుతున్నా, నీ ముఖంతో ఓట్లేయమని అడిగిన మీరు ఈరోజు కాన్స్టిట్యున్సీలో మీ పాలేరుల్ని ఆ కాన్స్టిట్యున్సీకి ఈ కాన్స్టిట్యున్సీకి ఎందుకు మార్చుతున్నారని మేము అడుగుతున్నాం. నీ ముఖానికి మస్కేసిందా? నీ ముఖం పనికిరాదని ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల జనం చీ అంటున్నారనే మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, YSRCP పార్టీ శ్రేణుల్ని. మీ నాయకుడు మడెం తిప్పనోడు, మగోడు, ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా. జగన్మోహన్ రెడ్డి ముఖంతో మరి ఓట్లు అడుక్కోక అటు ఇటు ఏమన్నా కాన్స్టిట్యున్సీ మారితే జగన్మోహన్ రెడ్డి ముఖం ఏమన్నా మారిపోద్దా? ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కాన్స్టిట్యున్సీకి ఈ ముఖం, ఈ కాన్స్టిట్యున్సీకి ఈ ముఖం అనే ఉంటుందా? ఏముండదు కదా. 175 కాన్స్టిట్యున్సీల్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఒకటే కదా, ప్రోటోకాల్ ఫోటో ఒకటి వదిలేరు కదా. మరి ఆ ఫోటో చూసి ముఖానికి వెయ్యరా ఓట్లు? జగన్మోహన్ రెడ్డి గారికి టైం దగ్గర పడింది, ఎక్స్పైర్ అయిపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైంది కాబట్టే ఈ జంబులింగ్ పద్ధతి ప్రవేశపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక, నా జీవితంలో నేను ఎవరికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదు, ఒక జగన్మోహన్ రెడ్డికి తప్ప అంటూ ఆర్జీవీ చేసిన కామెంట్లు. అలాగే 29వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా వ్యూహం సినిమా రిలీజు, అదే రోజు ఏపీ ఫైబర్లో కూడా రిలీజ్ అంటూ డేట్ అనౌన్స్ చేసిన పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు? ఈ వ్యూహం సినిమా అనేది థియేటర్లో ఆడే పరిస్థితి ఉందంటారు? ఈ బర్త్డే విశేషం వెనకమాల ఉన్న మర్మం ఏమనుకోవచ్చు అంటారు?
ఆర్జీవీకి కూడా ఒకటి తెలుసు. ఏం తెలుసు? చివరి ముఖ్యమంత్రిగా ఈ రోజు పుట్టినరోజు. ఇప్పుడు వేరే వాళ్ళకి అతను పుట్టినరోజు చెప్పాల్సిన పని కూడా లేదు, వాడికి అంత పెద్ద విలువైన మనిషి కూడా కాదు. జగన్మోహన్ రెడ్డికి చెప్పినంత మాత్రాన వేరే వాళ్ళకి చెప్పకపోవటం వల్ల వీడేం పెద్ద పిస్తా ఏం కాదు. ఎవరు? ఆర్జీవీ గాడు. మేము అడుగుతున్నాం, ఆర్జీవీ ఎందుకు చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగాడు కాబట్టి ఈ చివరి పుట్టినరోజు ముఖ్యమంత్రిగా ఉండేది ఈ 2023 చివరి పుట్టినరోజు కాబట్టి అతను పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాడు. అదే అతను గొప్పగా చెబుతున్నాడు కానీ అతని మనసులో మాట ఆర్జీవి పలుకుల్లో అదొక పలుకు. మేము అడుగుతున్నాం. అట్లానే ఆర్జీవి సినిమా, అరే నువ్వు ఏ వ్యూహం కావాలంటే అది తీసుకో, నీ సినిమా ఎవడన్నా చూస్తాడా? పోనీ మేము ఇంకోటి కూడా అడుగుతున్నాం, అసలు జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ అన్నా చూస్తారా? నువ్వు ఏపీ ఫైబర్లో ఎందుకురా? నువ్వు మీ యోహం సినిమా గొప్పది, మీ నాయకుడు గొప్పోడను నువ్వేదో డబ్బా కొడతా సినిమా తీసావు, థియేటర్లో రిలీజ్ అయ్యి 29వ తారీఖు ఎంతమంది రెవెన్యూ వచ్చిందో చెప్పు. ఎవడరా నువ్వు చెప్పే పాడిన మాటలు ఎవడింటాడు? నీ సినిమా చూస్తే చూడడం లేకపోతే లేదని నువ్వే చెబుతావు అంతే కదా. మేమైతే చూడం కదా నీ అన్ని దామ్ డక్రీ సినిమాలని. మరి జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, ఎంత రెవెన్యూ వచ్చిందో చూద్దాం. నేను నువ్వు మగోడు అయితే చెబుతున్నావు ఆర్జీవి, జగన్మోహన్ రెడ్డి సినిమా తీసావు, ఆ సినిమాకైన ఖర్చు ఎంత, నీకు వచ్చిన డబ్బులు ఎంత, అది ఎన్ని రోజులు ఆడిద్దో మగోడు అయితే మాట్లాడుదురా. 29 తర్వాత 31వ తారీఖు జనవరి 2024 5వ తారీఖు దాకా ఒక్క థియేటర్లో ఒక వారం ఆడితే సినిమా నా కొడక నువ్వేం చూస్తే అది వింటా. విలువలేని సినిమాలు తీసావని తెలిసిపోద్ది ఆ రోజు. చెప్తున్నా, నువ్వు చెప్పావు 29 డేటు, మేము చెప్తున్నాం 29వ తారీఖున మార్నింగ్ షో సినిమా నువ్వు రిలీజ్ అయినా నెక్స్ట్ గంటకి సినిమా అయిపోయిన తర్వాత షోకి ఫుల్ అవరు, కావాలంటే చూసుకోరా. నువ్వు ఏ సినిమాలు తీస్తే మాకెందుకు? ఆర్జీవి నీవు ముంబైలో ఉంటావు మంచిదిరా. నువ్వు ఇంక చెప్పాంగా 2020 నువ్వు అడుగు పెట్టవు నా కొడక, నువ్వు ఎలా పెడతావో నీ సినిమా ఎలా రిలీజ్ అవుతుందో చూస్తాం.
మేము ఉమ్మేస్తే ఆ ఉమ్ములో కొట్టుకుపోతారు ప్రతిపక్షాలందరూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అని చెప్పి కొడాలి నాని చేస్తున్న వ్యాఖ్యలు. ఇంతకాలం కొంత సంయమనం పాటించాడు అనుకోవచ్చు, లేదంటే తెర వెనకమాల ఉన్న కొడాలి నాని అకస్మాత్తుగా మళ్ళీ తెర ముందుకు వచ్చి ఎందుకు నోరు విప్పుతున్నాడు అంటారు?
కొడాలి నాని అనేవాడు ఇంకా ఉన్నాడా? అరే కొడాలి నాని, నీకు మినిస్టర్ తీసేసినప్పుడే నువ్వు బయలో బుడి చచ్చిపోవాలి ముందు. సరే, నీ బతుకు సిగ్గులేని బతుకు, ఇసుక కండక్టర్ నుంచి వచ్చావు, లారీ డ్రైవర్. సరే, నీ బతుకు తెరువు గురించి కూడా మేము క్వశ్చన్ చేయట్లా. నువ్వు ఎలా వచ్చినా తెలుగుదేశం పార్టీ నీకు టికెట్ ఇచ్చింది, నిన్ను ఎమ్మెల్యేని చేసింది. సరే, నువ్వు వెళ్ళావు, అక్కడ ఏదో పాకీ పనులు చేసుకుంటున్నావు, తప్పు లేదు. ఉమ్ము ఊయి ఒకసారి అక్కడ మాకు రాము అని వచ్చాడు, అక్కడ వస్తున్నారు నీ మీద ఉమ్ము, ముందు నువ్వు అక్కడ తట్టుకో. నీకు రాష్ట్రం గురించి ఎందుకు? నీకేమి రాష్ట్రంలో పెద్ద పదవి ఏం లేదు, నువ్వు మినిస్టర్ కాదు. జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో నాకు తెలిసిన అంట్లు కడుక్కానికి కూడా పిలవట్లా నిన్ను. అది నీ బతుకు. నీకు రేపొద్దున ఉమ్ము నీ మీద వస్తారో మా మీద వస్తారో 2024 ఎలక్షన్ తెలుస్తాయి. అలానే ఈ దౌర్భాగ్యమైన మాటలు ఇంకా నువ్వు మానుకో. నిన్ను తిట్టి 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 మాకే సిగ్గొచ్చేసింది. నీకు సిగ్గులేని బతుకు నీది. నీ బతుకు ఒక అర్థం ఉందా? అరే ఏ ఊడు గురించే మాట్లాడాలని నువ్వు వస్తావు, నీకెందుకురా? వీడికి అంత సినిమా కూడా లేదు, వీడి గురించి పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని నేను అనుకుంటున్నాను.